హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి దేవి ఫ్యాన్సీని విజిట్ చేయడానికి అయితే Vijayawada వచ్చేసానండి. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అనమాట. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంతకీ అడ్రస్ వచ్చేసరికి ఎక్కడో కాదండి, మన Vijayawada వన్ టౌన్ లో అయితే ఉంటుంది. నియర్ హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గరలో ఉంటుంది. గూగుల్ మ్యాప్స్ లో సెర్చ్ చేసిన, దేవి ఫ్యాన్సీ అని సెర్చ్ చేసిన ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. కింద నేను డిస్క్రిప్షన్ లో కూడా పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. స్టిల్ డౌట్ అనిపిస్తే కనుక ఒకసారి కాల్ చేయండి. ఇంకా ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా ఫ్యాన్సీ కలెక్షన్ అండి. ఏ టు జెడ్ కలెక్షన్స్ అన్నమాట. వీళ్ళ దగ్గర ఇది లేదు అని చెప్పుకోవడానికి లేదు, ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మనకి స్టిక్కర్ ప్యాక్స్ కానీ, నెయిల్ పాలిష్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, మనకి మేకప్ కి సంబంధించిన ఆల్ వెరైటీ కిట్స్ కానీ, C Z items, ear rings, trending గా రన్ అవుతున్న బ్రాస్లెట్స్ కానీ, రోజ్ గోల్డ్ కానీ, ticks, chains, black beads, all varieties అయితే ఉంటాయి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే విజిట్ చేయండి దేవి ఫ్యాన్సీని. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి.
Hi, welcome to Devi Fancy Store Vijayawada. మన షాప్ అడ్రస్ వచ్చి one town near post office Vijayawada. మన షాప్ అడ్రస్ మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, దేవి ఫ్యాన్సీ స్టోర్ Vijayawada అని. మన shop fancy and jewellery item ఉంటుంది. మన shop complete wholesale wholesale store అండి. ఓన్లీ సేల్స్ వాళ్ళకి ఇస్తామండి. ఎవరైనా న్యూ బిజినెస్ చేయాలంటే వాళ్ళు కూడా మన షాప్కి రావచ్చు. మన దగ్గర A to Z item fancy and jewellery items A to Z ఉంటుంది. వన్ బై వన్ అన్ని చూపిస్తాం. అన్ని హోల్సేల్ ప్రైస్ చేయండి. వన్ బై వన్ చూపిస్తాం చూడండి. స్టిక్కర్ ప్యాకెట్ చూపిస్తా అండి. మన దగ్గర స్టిక్కర్ ప్యాకెట్స్ లో ఆల్ వెరైటీస్ ఉంటది. స్టిక్కర్ ప్యాకెట్ వచ్చి రూపాయి నారా నుంచి స్టార్టింగ్. ఇది వచ్చి సెవెంటీ టూ రూపీస్ పడితే షీట్ మొత్తం. దీంట్లో ఫార్టీ ఎయిట్ పీస్ వస్తాయి. బ్యాక్ ఫ్రంట్ రెండు వైపు వస్తాయి.
ఓకే.
ఇంకా నెక్స్ట్ వచ్చి ఎలాంటి స్టోన్ టైప్ కావాలంటే బిగ్ సైజ్ అరవై రూపాయల నుంచి స్టార్టింగ్. షీట్ అరవై రూపాయలు పడితే ఫైవ్ రూపీస్ ఒక్క పీస్ పడిద్ది. M R P ten rupees fifteen rupees ఎలా వస్తాయి. ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ బిగ్ సైజ్ అయితే ఐదు రూపాయల్లో ఉంది, ఐదున్నరలో ఉంది, ఆరు రూపాయల్లో ఉన్నాయి. అన్ని వేరే వేరే డిజైన్స్ ఉంటాయి. ఏ టైప్ డిజైన్స్ కావాలా ఆ టైప్ ఆల్ టైప్ డిజైన్స్ ఉంటది. స్టోన్ లో ఉంది, ప్లేన్ ఉంది, రేడియం స్టిక్కర్ కావాలంటే రేడియం స్టిక్కర్స్ ఉన్నాయి. స్టిక్కర్ లో ఆల్ వెరైటీ మన దగ్గర ఉంటది. నెక్స్ట్ వచ్చి ఇలా బాక్స్ లో కావాలంటే మన దగ్గర బాక్స్ లో కూడా ఉంటది. ఇది పీస్ వచ్చి ఐదున్నర పడితే బాక్స్ లో థర్టీ పీస్ వస్తే one sixty five rupees box పడింది. ఇది టెన్ రూపీస్ ఇలా రిటైల్ లో మీరు అమ్ముకోవచ్చు. ఇంకా దీంట్లో మంచి ఇంకా క్వాలిటీది కావాలంటే ట్వెల్వ్ రూపీస్ పీస్ పడేది కూడా ఉంటది. ఇది పీస్ వచ్చి ట్వెల్వ్ రూపీస్ పడితే ఇది ప్రీమియం క్వాలిటీ వస్తే దీంట్లో గమ్ స్టోన్స్ అన్ని మంచి ప్రీమియం క్వాలిటీది వస్తాయి. దీంట్లో కూడా మొత్తం బాక్స్ లో థర్టీ పీస్ వస్తే వేరే వేరే డిజైన్స్ వస్తాయండి. ఇంకా స్టిక్కర్ ప్యాకెట్ లో మన దగ్గర ఐటెక్స్ కంపెనీది కూడా ఉంటది. ఐటెక్స్ కంపెనీలో కూడా ఏ టు జెడ్ సైజ్ ఉంటది. వన్ నంబర్ నుంచి నైన్ నంబర్ దాకా వస్తాయి. బ్లాక్ ఉంటది, మెరూన్ ఉంటది, అన్ని సైజెస్ ఐటెక్స్ లో కూడా ఉంటది. ఇంకా ఇలాంటి బాక్స్ లో కావాలంటే బాక్స్ the కూడా ఉంటది. ఇది బాక్స్ వచ్చి ముప్పై ఆరు రూపాయలు పడితే పీస్ వచ్చి త్రీ రూపీస్ పడతాయి. ఇలా సెట్ వచ్చి ముప్పై ఆరు రూపాయలు మొత్తం. దీంట్లో ఇలా వేరే వేరే సైజ్ వస్తాయి, చిన్నవి వస్తాయి, పెద్దవి వస్తాయి, కలర్స్ కావాలంటే కలర్స్ వస్తాయి. ఇలా వేరే వేరే ఆల్ సైజ్ వస్తాయి. స్టిక్కర్ లో మన దగ్గర ఏ టు జెడ్ ఐటమ్స్ ఉంటది.
నెక్స్ట్ వచ్చేసరికి మనం గోడంకు అయితే వచ్చేసామండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న ఇక్కడ కలెక్షన్స్ కూడా అయితే మీకు ఎక్స్ప్లోర్ చేస్తున్నా. ఇవన్నీ స్టిక్కర్స్ లో కలెక్షన్స్ అన్నమాట. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. మనకి ఫైవ్ రూపీస్ నుంచి అయితే ఉంటదండి. Five rupees to twelve rupees వరకు అయితే ఉంటాయి. వీటిలో డిజైన్స్, మోడల్స్ అన్ని అయితే చూడండి, చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. వెరీ బడ్జెట్ రేంజ్ లో మనకి ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా స్టిక్కర్స్ లో కలెక్షన్స్ అన్నమాట.
ప్లేకర్ లో ఫైవ్ సైజ్ ఉంటది. స్మాల్ సైజు, దీని తర్వాత మీడియం, బిగ్, జంబో, ఇలా ఫోర్ ఫైవ్ సైజ్ వస్తాయండి. ఇది స్టార్టింగ్ వచ్చి ఇది చిన్న సైజ్ అండి. ఇది బాక్స్ వచ్చి సిక్స్టీ రూపీస్ పడితే దీంట్లో ట్వంటీ ఫోర్ పీస్ వస్తాయి. ఒక పీస్ వచ్చి రెండున్నర పడితే. దీంట్లో ఇలా వేరే వేరే డిజైన్స్ వస్తాయి. దీంట్లో ఏమో బాక్స్ లో వచ్చి థర్టీ సిక్స్ పీస్ వస్తే నైంటీ రూపీస్ బాక్స్ పడితే, ఒక పీస్ వచ్చి రెండున్నర పడితే. దీంట్లో వేరే వేరే డిజైన్స్ ఉంటది, వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. ఏ టైప్స్ కావాలి ఆ టైప్ ఉంటది. Light colour, dark colour, black colours, ఇలా వేరే వేరే డిజైన్స్ వస్తాయి. దీని తర్వాత సైజ్ ఏమో ఇవి వస్తాయి. దాని తర్వాత బిగ్ సైజు, ఇది వచ్చి త్రీ రూపీస్ పడితే థర్టీ సిక్స్ రూపీస్ ప్యాకెట్. దీంట్లో ట్వెల్వ్ పీస్ వస్తాయి. ఇంకా దీంట్లో వేరే టైప్ కావాలంటే వేరే టైప్స్ కూడా వస్తాయండి. ఇది వచ్చి మూడున్నర పీస్ పడితే ఎయిటీ ఫోర్ రూపీస్ ప్యాకెట్ పడిద్ది. దీంట్లో ట్వంటీ ఫోర్ పీస్ వస్తాయి. ఒక పీస్ వచ్చి మూడున్నర పడతాయి. ఇంకా నెక్స్ట్ దీని తర్వాత సైజ్ కావాలంటే ఈ సైజ్ వస్తాయండి. ఇది వచ్చి మూడు రూపాయలు పడిద్ది పీస్. ప్యాకెట్ వచ్చి పద్దెనిమిది రూపాయలు పడితే, అలాంటి క్వాలిటీ కూడా వస్తాయి. ఇది వచ్చి సెవెన్ రూపీస్ పీస్ పడితే వన్ థర్టీ బాక్స్ ఎయిటీన్ piece వస్తాయి. ఇది క్వాలిటీ అన్బ్రేకబుల్ క్వాలిటీ వస్తాయండి. ఇంకా నెక్స్ట్ దాని తర్వాత సైజ్ కావాలంటే ఇంకా బిగ్ సైజ్ వస్తాయండి. ఇవి వచ్చి సిక్స్ రూపీస్ పీస్ పడిద్ది. థర్టీ సిక్స్ రూపీస్ పడితే సెట్, డజన్ వచ్చి సెవెంటీ టూ రూపీస్ పడితే. దీంట్లో కూడా డిజైన్స్ కావాలంటే చాలా టైప్స్ డిజైన్స్ ఉంటది, మోడల్ ఉంటది, కలర్స్ ఉంటది. ఇంకా నెక్స్ట్ దాని తర్వాత సైజ్ కావాలంటే జంబో సైజ్ వస్తాయి. ఇది వచ్చి ఏమో ఫైవ్ రూపీస్ పడితే అరవై రూపాయలు packet, five rupees piece, ten rupees ఇలా అమ్ముకుంటారు బయట. దీంట్లో వేరే వేరే డిజైన్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి. దీంట్లో బ్లాక్ వస్తాయి, కలర్స్ వస్తాయి, అన్ని వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇంకా దీని తర్వాత మళ్ళీ ఇంకా క్వాలిటీది కావాలంటే ఈ సైజ్ లోన క్వాలిటీ వస్తాయి, అన్బ్రేకబుల్ ఐటమ్. ఇది ఏమో టెన్ రూపీస్ పడితే వన్ ట్వంటీ ప్యాకెట్, డజన్ వచ్చి వన్ ట్వంటీ పడిద్ది. ఇది అన్బ్రేకబుల్ ఐటమ్, ట్వంటీ రూపీస్ ఎలా అమ్మ అమ్మచ్చు. ఇంకా ఫ్లేకర్స్ లోన ఇంకా చిన్న సైజ్ చూపించాను కదా, దాంట్లో ఇంకా క్వాలిటీది కావాలంటే క్వాలిటీ కూడా ఉంటది. Four rupees five rupees piece పడితే ఇవి క్వాలిటీ వేరేగా వస్తాయి, మంచి క్వాలిటీ వస్తాయి. నార్మల్ది క్వాలిటీది రెండు ఉంటది. ఇంకా దీంట్లో బనానా టైప్ కావాలంటే బనానా టైప్ కూడా ఉంటది. ఇది మిర్చి ఫ్లేకర్ ఉంది. మిర్చి ఫ్లేకర్ ఇది ట్వంటీ వన్ ట్వంటీ టూ ఎలా పీస్ పడిద్ది. దీంట్లో తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో మూడు రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటది. ఇలా ఇది వచ్చి మూడున్నర పీస్ పడితే ఫార్టీ టూ రూపీస్ డజన్. ఇవే ఇప్పుడు చూపించాను కదా, దాంట్లో ఇంకా సైజులో వేరే ప్యాకింగ్ కావాలంటే వేరే ప్యాకింగ్ కూడా ఉంటది. ఇప్పుడు ఇది ఉంది కదా, షీట్ వచ్చి సెవెంటీ రూపీస్ పడతాయండి. వచ్చి సెవెన్ రూపీస్ పడితే ఇది టెన్ ట్వంటీ ఇలా అమ్మొచ్చు. దీంట్లో వేరే వేరే సైజ్ ఉంటది, మోడల్స్ ఉంటది. అన్ని ఈ ప్యాకింగ్ లో కావాలంటే ఈ టైప్ ప్యాకింగ్స్ కూడా వస్తాయండి. ఈ టైప్ బటర్ఫ్లై లో కావాలంటే బటర్ఫ్లై కూడా ఉంది. ఇది ఆరున్నర పీస్ పడిద్ది, సెవెంటీ ఎయిట్ రూపీస్ డజన్ పడతాయి. దీంట్లో కూడా కలర్స్ వేరే వేరే వస్తాయి. బటర్ఫ్లై లో స్టార్టింగ్ సైజు ఇది చిన్న సైజ్ అండి. ఇది త్రీ రూపీస్ పడితే థర్టీ సిక్స్ రూపీస్ ప్యాకెట్. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ వస్తాయండి. ముప్పై ఆరు రూపాయలు డజను. దీంట్లో త్రీ ఫోర్ సైజెస్ వస్తాయి. ఆ సైజెస్ కూడా మీకు చూపిస్తా. సైజ్ బటర్ఫ్లై ఇది మూడున్నర పీస్ పడతాయి, ఫార్టీ టూ రూపీస్ ప్యాకెట్స్ పడతాయి. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ వస్తాయి, మోడల్స్ వేరే వేరేగా ఉంది. ఏ టైప్స్ కావాలో ఆ టైప్ ఉంటది. ఇంకా నెక్స్ట్ సైజ్ బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ కూడా ఉంది. ఇది అరవై రూపాయలు పడితే ప్యాకెట్ వచ్చి ఫైవ్ రూపీస్ పర్ పీస్ పడిద్ది. వేరే వేరే అన్ని డిజైన్స్ ఉంది బటర్ఫ్లై లో కూడా. ఇంకా ఫ్లెక్కర్ లో ఇంకా వేరే మంచి క్వాలిటీ కావాలంటే ten ten rupees twelve rupees పడేది పీస్ కూడా ఉంటది. ఇది అన్బ్రేకబుల్ ఐటమ్ వస్తాయి. దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, వేరే వేరే మోడల్స్ ఉన్నాయండి. స్మాల్ సైజ్ వస్తాయి, బిగ్ వస్తాయి, క్వాలిటీలో కూడా ఉంది, నార్మల్ లో కూడా ఉంది. ఫ్లెక్కర్ లో మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఫ్లెక్కర్ లో మన దగ్గర బనానా ఫ్లెక్కర్ కూడా ఉంటది. బనానా ఫ్లెక్కర్ లో టూ సైజ్ వస్తాయి, small size and big size. దీంట్లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటది. ఇది వచ్చి సెవెన్ రూపీస్ పీస్ పడితే ఫార్టీ టూ రూపీస్ పడితే షీట్ వచ్చి డజన్ ఎయిటీ ఫోర్ రూపీస్ పడతాయి. దీంట్లో బిగ్ సైజ్ కావాలంటే ఎయిట్ రూపీస్ నైన్ రూపీస్ ఇలా పడతాయండి. దీంట్లో కూడా వేరే వేరే అన్ని ఇలా డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ వస్తాయి. ఇంకా క్వాలిటీది కావాలంటే మన దగ్గర క్వాలిటీ కూడా ఉంటది. ఇది అన్బ్రేకబుల్ ఐటమ్ వస్తాయండి. ఇది ఎయిటీన్ రూపీస్ పర్ పీస్ పడితే హనీ కంపెనీ బ్రాండ్ వస్తాయండి. దీంట్లో బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ కూడా ఉంటది. స్మాల్ సైజ్ బిగ్ సైజ్ అన్ని ఉంటది. ఒక్కొక్క సైజ్ ఒక్కొక్క రేట్ ఉంటది, ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్క రేట్ ఉంటది. మన దగ్గర నార్మల్ క్వాలిటీది కూడా ఉంది ఫ్లెక్కర్స్. ప్రీమియం క్వాలిటీలో కావాలంటే ప్రీమియం క్వాలిటీలో కూడా ఉంది. ఫ్లెక్కర్ లో ఆల్ వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఇంకా ఇలాంటి మిర్చి ఫ్లెక్కర్ కావాలంటే మిర్చి ఫ్లెక్కర్ కూడా ఉంటది. ఈ టైప్ లో దీంట్లో చిన్న సైజు, పెద్ద సైజు, ఆల్ సైజ్ ఉంటది. వచ్చి నెయిల్ పాలిష్ చూపిస్తా అండి. నెయిల్ పాలిష్ మన దగ్గర స్టార్టింగ్ రేట్ సిక్స్ రూపీస్ నుంచి ఉంటది. ఇవి టెన్ రూపీస్ ఇలా అమ్మచ్చు మీరు. రెండు వందల పదహారు రూపాయలు సెట్ పడితే దీంట్లో థర్టీ సిక్స్ పీస్ వస్తాయి. పర్ పీస్ వచ్చి సిక్స్ రూపీస్ పడితే దీంట్లో ఇంకా వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇది రెడ్ కలర్ వచ్చింది, ఇది వేరే వేరే సెట్స్ వస్తాయి. ఇది మ్యాట్ కలర్, ఇలా light colour, dark colour, red, maroon, pink, ఇలా ఐదు ఆరు కలర్స్ వస్తాయి. మొత్తం సేమ్ రేటే పడిద్ది. నెక్స్ట్ ఇంకా కొద్ది మంచి క్వాలిటీది కావాలంటే ఇది వచ్చి టెన్ రూపీస్ పీస్ పడిద్ది, టూ ఫార్టీ ప్యాకెట్ పడితే. దీంట్లో కూడా వేరే వేరే కలర్స్ వస్తాయి. ఇది రెడ్, మెరూన్, పింక్ కలరు, ఇవి లైట్ కలరు, ఇది చమ్కీ టైప్ కావాలంటే చమ్కీ టైపు, రెడ్ కావాలంటే రెడ్, అన్ని వేరే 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 కలర్స్ వస్తాయి. రేట్ అయితే సేమ్ రేట్ పడుతుంది. ఇంకా కంపెనీది కావాలంటే మన దగ్గర డాజ్లర్ నెయిల్ పాలిష్ కూడా ఉంటుంది. డాజ్లర్ కూడా ఫార్టీ రూపీస్ ఎంఆర్పిది ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ ఎంఆర్పిది రెండు ఉంటాయి. వేరే వేరేగా రేట్ పడిద్ది. వచ్చి రబ్బర్ బ్యాండ్ చూపిస్తా అండి. రబ్బర్ బ్యాండ్స్ లో ఈ type starting one rupees fifty paisa నుంచి పడతాయండి. దీంట్లో హండ్రెడ్ పీస్ వస్తే నూట యాభై రూపాయలు బంద్ పడిద్ది. ఇది మొత్తం బ్లాక్. దీంట్లో కలర్ కావాలంటే కలర్ కూడా ఉంటది, వేరే వేరే కలర్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి అలా వెల్వెట్ లో కూడా మన దగ్గర ఉంటది. ఇది సిక్స్ రూపీస్ పర్ పీస్ పడిద్ది. యాభై పీస్ వస్తే బండిల్లో త్రీ హండ్రెడ్ రూపీస్ బండిల్ పడిద్ది. Six rupees per piece, ten rupees ఇలా అమ్మచ్చు. ఇంకా దీంట్లో వేరే వేరే డిజైన్స్ కావాలంటే వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటది. ఆరు రూపాయల పీస్ నుంచి ఆరు, ఆరున్నర ఇలా పడితే పీసు. ఇలాంటి పిల్లలకి కావాలంటే పిల్లలది కూడా మన దగ్గరే ఉంటది. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ లో వేరే డిజైన్స్ కావాలంటే చాలా డిజైన్స్ ఉంటది. ఇవి అన్ని రబ్బర్ బ్యాండ్సే. దీంట్లో అయితే త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. ముప్పై ఆరు రూపాయలు ప్యాకెట్ పడితే పీస్ వచ్చి త్రీ రూపీస్ పడితే ఫైవ్ రూపీస్ ఎలా సేల్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ ఉంది. Five rupees, six rupees, seven rupees, eight rupees నుంచి మొత్తం ఉంటది. ఈ రబ్బర్ బ్యాండ్ లో కూడా ఆల్ వెరైటీ మన దగ్గర ఉంటది. ఈ టైప్ లో షీట్ టైప్ కావాలంటే షీట్ టైప్ లో కూడా ఉంటది. ఇది త్రీ రూపీస్, ఫోర్ రూపీస్ ఎలా పడిద్ది పీస్ ప్యాకెట్ వచ్చి. ఇందులో ఎలాంటి ప్లేన్ ని పోనీటైల్ బ్యాండ్ కావాలంటే పోనీటైల్ బ్యాండ్ కూడా మన దగ్గర ఉంటది. ఇది పీ ప్యాకెట్ వచ్చి వన్ ట్వంటీ పడిద్ది. ప్యాకెట్ లో నైన్టీ సిక్స్ పీస్ వస్తాయండి. రూపాయి ఇరవై పైసా పడిద్ది పర్ పీస్. దీంట్లో కూడా వేరే వేరే ఎలా కలర్స్ వస్తాయండి. లైట్ వస్తాయి, డార్క్ వస్తాయి, ప్యూర్ బ్లాక్ కావాలంటే బ్లాక్ వస్తాయి, రెడ్ కావాలంటే రెడ్, లైట్, ఆల్ వెరైటీస్ వస్తాయి. ప్లేన్ లో కూడా ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటది. ప్లేన్ రబ్బర్ బ్యాండ్ లో కూడా చాలా రకాలు ఉంది మన దగ్గర. ఇయర్ రింగ్స్ లో కూడా ఆల్ వెరైటీ ఉంటది. స్టడ్స్ లో కూడా వేరే వేరే డిజైన్ వస్తాయండి. ఇది షీట్ వచ్చి ఫార్టీ ఎయిట్ రూపీస్ పడితే జత వచ్చి రూపాయిన్నర పడిద్ది. ఇలా దీంట్లో వేరే వేరే డిజైన్ వస్తాయి. One rupees, two rupees, three rupees ఇలా వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇంకా దీంట్లో వేరే వేరే మోడల్స్ కూడా ఉంటదండి. ఇంకా ఇలా స్టోన్ టైప్ కావాలంటే జత వచ్చి ఫోర్ రూపీస్ పడతాయండి. Four, four, five rupees, six rupees ఇలా వేరే వేరే డిజైన్స్, వేరే వేరే రేట్ అండి. బుట్టలు వచ్చి కూడా మన దగ్గర ఉంటది. బుట్టల్లో కూడా వేరే వేరే డిజైన్స్ ఉంటది. Eight rupees, nine rupees, ten rupees ఇలా పడితే జత వచ్చి. షీట్ వచ్చి one twenty, ninety six, one zero eight ఇలా పడిద్ది. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి.
ఓకే, ఇవన్నీ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అనమాట. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. జస్ట్ పేర్ వచ్చి వన్ అండ్ హాఫ్ రూపీస్ అంటే వెరీ బడ్జెట్ రేంజ్. మీరు ఈజీగా టెన్ రూపీస్ పెట్టి అమ్మేసేయచ్చు అనమాట. అంత హ్యూజ్ కలెక్షన్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయండి. మీరైతే నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
లో ఈ టైప్ లో కూడా ఉంటది. ఇది డజన్ ప్యాకింగ్ షీట్ వస్తాయండి. ఇది ఇప్పుడు షీట్ వచ్చి ట్వంటీ ఫోర్ రూపీస్ పడితే ఒక జత వచ్చి టూ రూపీస్.
ఇంకా వేరే వేరే డిజైన్స్. ఇది వచ్చి థర్టీ రూపీస్ పడతాయి. Thirty, twenty four, thirty six ఇలా పడతాయండి. వేరే వేరే మోడల్స్ ఉంటుంది, వేరే వేరే రేట్ ఉంటుంది. జత వచ్చి రెండు రూపాయలు, మూడు రూపాయలు ఇలా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇంకా డిజైన్స్ కూడా ఉంటది. ఇంకా ఇవి అన్ని ఇయర్ రింగ్స్ కలెక్షన్స్. ఇయర్ రింగ్స్ లో మీకు బుట్టల టైప్ కావాలంటే మన దగ్గర బుట్టల టైప్ కూడా ఉంటది. ఇది వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. Fifteen rupees, sixteen rupees, eighteen rupees ఇలా పడతాయండి జత వచ్చి. Twenty, thirty, forty, fifty, sixty ఇలా చాలా రకాలు ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ లో కూడా ఆల్ టైప్ మన దగ్గర వెరైటీ బుట్టల్లో కూడా ఉంటది. ఇంకా ఎలాంటి రోజు సిల్వర్ లో కావాలంటే సిల్వర్ the కూడా మన దగ్గర ఉంటది. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ ఉంటది. అలాంటి ముత్యం టైప్ కావాలంటే ముత్యం టైప్ కూడా ఉంటది. ఈ బుట్టల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంకా బుట్టల్లో అయితే ఇవన్నీ డిజైన్స్ బుట్టలే ఉన్నాయి. ఫిఫ్టీన్ రూపీస్ నుంచి నైన్టీ, ఎయిటీ రూపీస్ దాకా ఉంటది. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. వన్ బై వన్ అన్ని ఒక ఐటమ్ ఒక రేట్. నెక్స్ట్ వచ్చి రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్ చూపిస్తామండి. రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ మన దగ్గర ఫిఫ్టీ రూపీస్ జత నుంచి స్టార్టింగ్ అండి. ఎలా ఫస్ట్ వచ్చి ఇది స్టడ్స్ చూడండి. స్టడ్స్ లో వేరే వేరే డిజైన్స్ ఉంది. Fifty rupees, sixty rupees, sixty five rupees ఇలా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ ఉంటది. ఇది చూడండి, ఇప్పుడు ఎలా ఉంది కదా, దీంట్లో మోడల్స్ ఉంది, దీంట్లో కలర్స్ కూడా ఉంది. ఒక బాక్స్ లో మిక్స్ కలర్స్ కూడా వస్తాయండి. ఇలా డక్ టైప్ కావాలంటే డక్ టైప్ కూడా ఉంది. ఇలా స్టడ్స్ లో అయితే ఆల్ వెరైటీస్ ఉంటది. వేరే వేరే చాలా టైప్స్ డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇలా చైన్ టైప్ కావాలంటే చైన్ టైప్ కూడా ఉంటది మన దగ్గర. ఇది వచ్చి కూడా సిక్స్టీ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ ఉంటుంది. సిక్స్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ వన్ ట్వంటీ రూపీస్ దాకా ఉంటుంది. ఇలా వేరే వేరే బాక్స్ లో వేరే వేరే డిజైన్స్ ఉంటుంది. ఒక్కో బాక్స్ లో ఒక డిజైన్ ఉంటుంది. దీంట్లో మీకు లూజ్ కావాలంటే మీరు లూజ్ కూడా తీసుకోవచ్చు. ఒక్కొక్క పీస్ కావాలంటే ఒక్కొక్క పీస్ కూడా తీసుకోవచ్చు. ఇలా డిజైన్స్ వస్తాయి. ఇంకా ఇలా వేరే ఇంకా డిజైన్స్ లో ఈ ఈ టైప్ చైన్స్ లో కూడా చాలా డిజైన్స్ ఉంటది. మినిమం ఒక యాభై అరవై డిజైన్స్ ఉంటది. ఈ టైప్ ఫ్యాన్సీ డిజైన్స్ కూడా వస్తాయండి. దీంట్లో ఫ్యాన్సీ డిజైన్ లో కూడా వేరే వేరే మోడల్స్ వస్తాయి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. యాభై, అరవై, డెబ్బై, వంద, ఒక ఐటమ్ ఒక రేటు ఇది. నెక్స్ట్ వచ్చి ఇలా బుట్టల్లో కావాలంటే రోజ్ గోల్డ్ లో బుట్టలు కూడా ఉంటది. బుట్టల్లో కూడా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేటు. యాభై, అరవై, డెబ్బై, వంద, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ. ఇదిగోండి, first single step, two step, three step. బుట్టల్లో కూడా ఇంకా వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. ఇంకా రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ లో మోడల్స్ కావాలంటే ఇంకా చాలా మోడల్స్ ఉంటది. స్టడ్స్ లో కూడా చాలా మోడల్స్ ఉంది. బుట్టల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్సే. ఇంకా ఎలాంటి రింగ్స్ లో కావాలంటే రింగ్స్ కూడా ఉంటది. Rose gold rings twenty five rupees పడిద్ది జత వచ్చి. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇలా స్టడ్స్ లో ఇంకా తక్కువలో కావాలంటే తక్కువలో కూడా ఉంటది. ఇది జత వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడతాయి. ఇది కూడా రోజ్ గోల్డ్ స్టడ్సే. కలర్ అయితే సెట్ అవ్వదు, క్వాలిటీ సూపర్ ఉంటది. ఇయర్ రింగ్ లో మన దగ్గర ఇయర్ రింగ్స్ లో ఈ టైపు సిజెడ్ ఇయర్ రింగ్స్ కావాలంటే కూడా మన దగ్గర ఉంటది. Hundred, one twenty, one fifty rupees నుంచి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్, సిక్స్ hundred దాకా ఉంటది. ఇయర్ రింగ్స్ లో కూడా ఈ ఇయర్ సీజెడ్ ఇయర్ రింగ్స్ లో కూడా మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. సీజెడ్ లో కూడా మన దగ్గర చిన్న నుంచి పెద్ద వరకు ఇయర్ రింగ్స్ మొత్తం ఉంటది. లో ఇంకా మన దగ్గర జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉంటది. జ్యువెలరీలో నెక్ సెట్ కావాలంటే నెక్ సెట్ కూడా ఉంటది. నెక్ సెట్, చోకర్స్, నెక్లెస్, హారము, లాంగ్ సెట్, షార్ట్ చైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. సెట్స్ లో కూడా ముక్కు పుడుగు కావాలంటే ముక్కు పుడుగు కూడా మన దగ్గర ఉంటది సీజెడ్ లో. ఇలా చంపాసోరాలు కావాలంటే చంపాసోరాలు కూడా సీజెడ్ లో ఉంటది. మీరు స్టోర్ కి విజిట్ చేస్తే మన దగ్గర సీజెడ్ లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటది. సీజెడ్ కూడా ఆల్ ఐటమ్స్ అవైలబుల్ గా ఉంటది. నిల్ల పూసలు చూపిస్తామండి. మన దగ్గర నిల్ల పూసలు బ్లాక్ బీడ్స్ లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటది. షార్ట్, లాంగ్ అన్ని ఉంటాయి. ఇలా ప్యాకెట్ వచ్చి వన్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ పడితే థర్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ నెల పూసల్లో. ఇలా వేరే వేరే డిజైన్స్ వస్తాయి. Thirteen rupees piece, fourteen rupees piece, fifteen rupees, twenty rupees ఇలా డిజైన్స్ వస్తాయి. ఇలా మోడల్స్ వస్తాయి వేరే వేరేగా. థర్టీ త్రీ రూపీస్ దాకా ఇలా మోడల్స్ ఉంటది. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ ఉంటది. ఇలా వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటది. దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయండి. షార్ట్ లో ఇంకా మంచి కొద్ది క్వాలిటీ కావాలంటే మన దగ్గర క్వాలిటీ కూడా ఉంటది. ఇది sixty rupees, seventy rupees, eighty rupees ఇలా రేట్ పడతాయండి. దీంట్లో కూడా నూట యాభై రూపాయల దాకా ఉంటది. ఇలా ఈ షార్ట్ లో కూడా ఇవన్నీ షార్ట్ లో మోడల్స్ అండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. థర్టీన్ రూపీస్ నుంచి two fifty, three hundred rupees దాకా ఉంటది. ఇవి కూడా ఎన్ని ఇలా నెల పూసలు అండి. ఇవి మ్యాట్ ఫినిషింగ్ నెల పూసలు వన్ సిక్స్టీ ఇలా పడితే. ఇంకా ఇయర్ రింగ్స్ తో పాటు కావాలంటే ఇయర్ రింగ్స్ తో పాటు కూడా వస్తాయండి. ఇది rose gold ear rings plus neck set వస్తాయండి. వన్ ఫిఫ్టీ, వన్ సిక్స్టీ ఇలా రేట్ పడిద్ది. ఇంకా ఈ టైప్ లో వేరే ఇలా టూ లైన్స్ the కావాలంటే టూ లైన్ లో కూడా ఉంటది. ఇది కూడా short length fifty five rupees ఇలా పడతాయి. నిల్ల పూసల్లో లాంగ్ లెంత్ చూపిస్తా అండి. లాంగ్ లెంత్ లో ఈ టైప్ వస్తే fifty five rupees, sixty rupees నుంచి స్టార్టింగ్. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ ఉంటుంది. యాభై ఐదు, అరవై, డెబ్బై, ఎనభై, వంద రూపాయలు దాకా ఉంటుంది. ఈ టైప్ అయితే నార్మల్ టైప్. ఇంకా ఎలాంటి కొద్ది ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీ టైప్ కూడా ఉంటుంది. ఇది కూడా లాంగ్ లెంత్ వస్తే విత్ ఇప్పుడు న్యూ లేటెస్ట్ ట్రెండ్ అండి. బిగ్ సైజ్ లాకెట్ the ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది. ఇది వన్ జీరో ఫైవ్ పడిద్ది, నూట ఐదు రూపాయలు పడితే. ఇలా లాంగ్ లో ఇంకా క్రిస్టల్ టైప్ కావాలంటే మన దగ్గర క్రిస్టల్ క్రిస్టల్ టైప్ లో కూడా అవైలబుల్ గా ఉంటది. ఇది వచ్చి one thirty, one forty, one fifty ఇలా పడతాయండి. దీంట్లో ఇంకా కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటది. గ్రీన్, పింక్, రెడ్ ఇలా. ఈ లాంగ్ లో ఇంకా డిజైన్స్ కావాలంటే ఇలా వేరే వేరే డిజైన్స్ కూడా వస్తాయండి. కొన్ని మోడల్స్ కూడా వస్తాయి. One twenty, one thirty, hundred, one ten, one twenty ఇలా పడతాయండి. ఇంకా ఈ టైప్ కావాలంటే ఈ టైప్ కూడా ఉంటది. ఇంకా గోల్డ్ టైప్ ఫినిషింగ్ లో కావాలంటే గోల్డ్ టైప్ ఫినిషింగ్ లో కూడా ఉంటది. ఇవి అన్ని ప్రీమియం క్వాలిటీ ఐటమ్ అండి. కలర్ అయితే సూపర్ ఉంటది, కలర్ షేడ్ అవ్వదు. ఇంకా ఈ టైప్ లో కొద్దిగా ఇంకా కాస్ట్లీ కావాలంటే ఇంకా కాస్ట్లీలో కూడా ఉంటది. వన్ సెవెంటీ, వన్ ఎయిటీ అలా రేట్ పడిద్ది.
ఇంకా మామూలు నార్మల్ ఎలా క్రిస్టల్ టైప్ లో కావాలంటే మన దగ్గర క్రిస్టల్ లో కూడా ఉంటది. ఇది వచ్చి ఏమో ప్లేన్ ఉంటది. దీంట్లో కూడా ఇలా వేరే వేరే కలర్స్ వస్తాయి. Red and gold, black and gold, pure black. దీంట్లో కూడా మినిమం ఒక టెన్ ట్వంటీ డిజైన్స్ ఉంటది. అన్ని వేరే వేరే మోడల్స్ ఉంటది. వచ్చి ఇది మీకు టిక్ టాక్స్ చూపిస్తా అండి. టిక్ టాక్స్ ఇది ప్లెయిన్ ఐటమ్ అండి. దీంట్లో మన దగ్గర టూ త్రీ ఐటమ్స్ ఉంటది. నార్మల్ ఉంటది, క్వాలిటీ కావాలంటే క్వాలిటీ ఉంటది, మ్యాట్ కావాలంటే మ్యాట్ ఉంటది. ఇది ఐదు సైజు ఐదు రేట్ పడిద్ది. ఇది సిక్స్ రూపీస్ పడిద్ది షీట్, చిన్న సైజు. ఇది ఆరున్నర పడితే, ఇది ఏడు రూపాయలు. ఇది వచ్చి పది రూపాయలు షీట్ పడిద్ది. ఇది వచ్చి ఏమో పన్నెండు రూపాయలు షీట్ పడితే. దీంట్లో ఇంకా క్వాలిటీ కావాలా మ్యాట్ కావాలంటే ఇవి కూడా వేరే వేరే రేట్ పడిద్ది. పన్నెండు రూపాయలు, పదమూడున్నర, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఒకటి షీట్ రేట్ పడిద్ది. నార్మల్ కావాలంటే normal twelve rupees, ten rupees, seven rupees ఎలా పడతాయి. ఇంకా టిక్ టాక్స్ లో ఎలా హార్ట్ షేప్ లో కావాలంటే హార్ట్ షేప్ లో కూడా ఉంటది. పది రూపాయల షీటు, పదకొండు రూపాయల షీటు, పన్నెండు రూపాయల షీటు. ఇంకా ఈ టైప్ ప్లేన్ కావాలంటే ప్లేన్ స్లైడ్ పిన్స్ కూడా ఉంటది. ఇది ట్వెల్వ్ రూపీస్ షీట్ పడిద్ది. ఇంకా ఈ టైప్ లో ఫ్యాన్సీ టైప్ పిన్స్ కావాలంటే హెయిర్ కి పెట్టి ఇలా ఫ్యాన్సీ షీట్స్ పిన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటది. ఇది షీట్ వచ్చి యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు ఇలా పడతాయండి. దీంట్లో ఎయిట్ పీస్ వస్తాయండి. ప్రీమియం క్వాలిటీ కొరియన్ ఐటమ్ ఇవి. పిన్స్ మన దగ్గర ఈ టైప్ లో ఫ్లవర్స్ టైప్ కావాలంటే ఫ్లవర్ టైప్స్, స్టోన్ టైప్స్ కూడా ఉంటది. ఇది పిల్లలకి యూజ్ చేసే ఐటమ్. మీకు ఈ టైప్ కావాలంటే ఈ టైప్ ఫ్లవర్స్ లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇంకా వేరే వేరే మోడల్స్ కూడా ఉంటది. దీని కింద అన్ని ఎలా డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. ఇది జత వచ్చి ఆరు రూపాయలు, ఏడు రూపాయలు ఇలా పడతాయండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడిద్ది.
ఇవే కాకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఇవన్నీ వచ్చేసరికి చైనా కొరియన్ బ్రాండ్ అన్నమాట. ప్రీమియం క్వాలిటీ కూడా చాలా ఎక్కువ కలెక్షన్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ప్రజెంట్ trending గా యూజ్ చేస్తున్న బేబీ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
మన దగ్గర ఎలాంటి హెయిర్ పిన్స్ కూడా అవైలబుల్ ఉంటది. ఇది వచ్చి ఆరు రూపాయలు షీట్ పడిద్ది. వన్ ఫార్టీ ఫోర్ బాక్స్ పడితే బాక్స్ లో ట్వంటీ ఫోర్ షీట్ వస్తాయి. దీంట్లో వేరే వేరే సైజ్ వస్తాయండి. ఇవన్నీ ఆరు రూపాయలే పడతాయి. Small size, medium size, big size అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంటది. ఇంకా దీంట్లో వేరే మోడల్స్ కావాలంటే వేరే ఫ్లాట్ మోడల్స్ కూడా వస్తాయి. డబ్బుల్లో డిజైన్స్ కావాలంటే డబ్బుల్లో కూడా డిజైన్స్ వస్తాయి. నాలుగు ఐదు మోడల్స్ వస్తాయి దీంట్లో కూడా. ఇంకా ఇలాంటి ఫ్లవర్స్ పిన్స్ కావాలంటే మన దగ్గర ఫ్లవర్ పిన్స్ కూడా వస్తాయి. ఇది బాక్స్ వచ్చి నైన్ రూపీస్ పడతాయి. మొత్తం box one sixty two rupees పడతాయి. You pins లో కావాలంటే మన దగ్గర you pins కూడా అవైలబుల్ ఉంటాయి. ఫోర్ రూపీస్ పడతాయి. Forty eight rupees box. Big size, small size రెండు వస్తాయి. బిగ్ సైజ్ ఏమో ఫైవ్ రూపీస్ పడిద్ది. హెయిర్ పిన్స్ లో కూడా మన దగ్గర ఎలాంటి ఇలా జిగ్జాగ్ హెయిర్ పిన్ కావాలంటే ఈ టైప్ కూడా ఉంటది. ఇది నైన్ రూపీస్ పడిద్ది షీట్ వచ్చి. ట్వంటీ రూపీస్ ఎలా మీరు అమ్ముకోవచ్చు. లిప్ బామ్ కావాలంటే మన దగ్గర లిప్ బామ్ కూడా ఉంటది. ఇది పీస్ వచ్చి ఎయిట్ రూపీస్ పడిద్దండి. Premium quality one twenty packet పడతాయండి. లిప్ బామ్ లో అన్ని వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటది. ఇది వచ్చి ఏమో సిక్స్ రూపీస్ పడిద్దండి. అలా ఇంకా మేకప్ కిట్ లో కావాలంటే చిన్న సైజ్ మేకప్ కిట్ కూడా ఉంటది. ఇది వచ్చి నైన్టీ రూపీస్ ప్యాకెట్ పడతాయండి. దీంట్లో అన్ని ఐటమ్స్ మిక్స్ వస్తాయి. ఇది చిన్న సైజ్ మేకప్ కిట్ అండి. I shadows కానీ, లిప్స్టిక్ కానీ, కాంపాక్ట్ పౌడర్ కానీ అన్ని వస్తాయి. దీంట్లో all A to Z item వచ్చేస్తాయండి. నైన్టీ రూపీస్ పడిద్ది. ఇంకా ఐబ్రో పెన్సిల్ కావాలంటే ఐబ్రో పెన్సిల్ కూడా ఉంటుంది, ఫైవ్ రూపీస్ పీస్ పడిద్ది. ఇంకా కొద్ది బిగ్ సైజ్ కావాలంటే సెవెన్ రూపీస్ పీస్ పడిద్ది. ఇంకా క్వాలిటీ డైజ్లర్ది కావాలంటే డైజ్లర్ది కూడా ఉంటుంది, అది ఫార్టీ రూపీస్ పీస్ పడిద్ది. ఇంకా ఐలైనర్ కావాలంటే ఐలైనర్ కూడా మన దగ్గర ఉంటుంది. Water proof eyeliner twelve rupees thirteen rupees ఇలా పడితే యాభై రూపాయలు ఎంఆర్పి వస్తాయి. మస్కరా కావాలంటే మస్కరా కూడా ఉంటుంది. మహారాష్ట్ర కుంకుమ పౌడర్ కావాలంటే కుంకుమ పౌడర్ కూడా ఉంటుంది, ఫిఫ్టీన్ రూపీస్ పడిద్ది. ఇది ప్యాకెట్ వచ్చి డజన్ వచ్చి థర్టీ రూపీస్, రెండున్నర పీసు. ఇంకా నెయిల్ కటర్ లో కావాలంటే మన దగ్గర నెయిల్ కటర్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీడియం సైజ్, బిగ్ సైజ్ అన్ని ఉంటది. ఇది పీస్ వచ్చి పదమూడున్నర పడిద్ది. దీంట్లో ఇంకా మోడల్స్ కూడా ఉంటాయండి. ఇంకా కాస్మెటిక్ లో ఎలాంటి బ్లెండర్ కావాలంటే మన దగ్గర బ్లెండర్ కూడా ఉంటది. ఇది వచ్చి థర్టీ త్రీ రూపీస్ సెట్ పడిద్ది. దీంట్లో సిక్స్ పీస్ వస్తాయండి. ఇలా టూ పీస్ the blender కావాలంటే కూడా ఉంటది, టూ సిక్స్ రూపీస్ పీస్ పడిద్ది. ఇంకా ఐబ్రో పెన్సిల్, కాటిక, ఐలైనర్ ఈ టైప్ కావాలంటే ఈ టైప్ కూడా ఉంటది. లిక్విడ్ సిందూర్ కావాలంటే లిక్విడ్ సిందూర్ కూడా ఉంటది. ఐబ్రో లేజర్ కావాలంటే ఐబ్రో లేజర్ కూడా ఉంటది. ఇది ఇరవై రూపాయలు పడిద్ది. ఎలాంటి ఐకానిక్ కాటికా కావాలంటే ఐకానిక్ కాటికా కూడా మన దగ్గర ఉంటది. సెక్షన్ వచ్చి లిప్స్టిక్ చూపిస్తా అండి. లిప్స్టిక్ మన దగ్గర ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. The box వచ్చి seventy rupees seventy two rupees పడిద్ది. సిక్స్ రూపీస్ పర్ పీస్ పడిద్ది. దీంట్లో వేరే వేరే కలర్స్ వస్తాయి. ఇది రాణి colours, red colour, light colour, dark colour, ఐదు ఆరు కలర్స్ వస్తాయి. ట్వంటీ రూపీస్ ఎలా అమ్ముకోవాలి, సిక్స్ రూపీస్ ఎలా పడితే స్టార్టింగ్ సిక్స్. ఇంకా నెక్స్ట్ కావాలంటే ఎయిట్ రూపీస్ పీస్ పడిద్ది. ఇంకా కొంచెం క్వాలిటీది కావాలంటే క్వాలిటీ కూడా ఉంటుంది. ఇది twenty seven rupees per piece పడిద్ది. అరవై తొమ్మిది రూపాయలు దీనికి ఎంఆర్పి వస్తాయండి. దీంట్లో కూడా ఇలా వేరే వేరే డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ ట్వంటీ సెవెన్ రూపీస్దే అండి. ఇవన్నీ వేరే వేరే models. Seventy rupees, sixty nine rupees M R P వస్తే ట్వంటీ సెవెన్ రూపీస్ మీకు పడిద్దండి. అలా లిక్విడ్ టైప్ లో కావాలంటే మన దగ్గర లిక్విడ్ లిప్స్టిక్ కూడా ఉంటుంది. ఇవి వచ్చి ఫిఫ్టీ రూపీస్ పీస్ పడిద్ది. హండ్రెడ్ వన్ ట్వంటీ ఇలా ఎంఆర్పి వస్తాయి. ఇందులో మన దగ్గర టూ ఇన్ వన్ కూడా అవైలబుల్ ఉంది. లిక్విడ్ ప్లస్ నార్మల్ లిప్స్టిక్ ఇవి యాభై రూపాయలు పీస్ పడిద్ది. దీంట్లో డబల్ వచ్చేస్తాయండి. పైన ఏమో లిప్స్టిక్ వస్తాయి, కింద ఏమో లిక్విడ్ లిప్స్టిక్ వస్తాయండి. ఇంకా లిక్విడ్ టైప్ లో కావాలంటే ఇలాంటి తక్కువలో కూడా ఉంటుంది. ఇది ఇరవై రూపాయలు పర్ పీస్ పడిద్ది. దగ్గర సారీ పిన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్లాస్టిక్ అండ్ స్టోన్ రెండు టైప్ అవైలబుల్ ఉంటుంది. ఇది ప్లాస్టిక్ టైప్ ఏమో ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. దీంట్లో వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి చాలా. ఇంకా ఈ టైప్ కావాలంటే సిక్స్ పీస్ ప్యాకింగ్ కూడా వస్తాయండి. స్టోన్ లో కావాలంటే స్టోన్ the కూడా మన దగ్గర సారీ పిన్స్ థర్టీ రూపీస్ నుంచి starting, thirty, thirty three, forty, fifty, sixty ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. పిన్స్ లో ఇంకా ఈ టైప్ లో మోడల్స్ కావాలంటే ఇంకా ఇవన్నీ సారీ పిన్స్ అండి. సారీ పిన్స్ లో మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయి. ఐటమ్ మన దగ్గర plastic clip and stone clips కూడా అవైలబుల్ ఉంటది. ఇలాంటి ప్లాస్టిక్ క్లిప్స్ వచ్చి ఏమో సిక్స్ సెవెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అండి. దీంట్లో స్మాల్ సైజ్, బిగ్ సైజ్ రెండు ఉంటది. స్టోన్ లో కావాలంటే స్టోన్ లో కూడా మన దగ్గర ఉంటది. థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. దీంట్లో కూడా స్మాల్ అండ్ బిగ్ సైజ్ రెండు వస్తాయండి. ఇది ఫార్టీ, ఫిఫ్టీ, థర్టీ ఎలా పడతాయండి. ఇలా సింగిల్ సింగిల్ పీస్ టైప్ కావాలంటే ఇలా బాక్స్ లో వస్తాయండి. సెవెంటీ రూపీస్, ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. స్మాల్ సైజ్ కావాలంటే థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే, ఇప్పుడు దా చూసిన కలెక్షన్స్ కాకుండా ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట. ప్రతి దాంట్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ బాక్సెస్ అయితే ఉంటాయి. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్, చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ మ్యాట్ ఫినిషింగ్ కానీ, స్టోన్ స్టైల్ కానీ, మొత్తం హెవీగా కావాలి అన్నా ఉంటది, సింపుల్ గా కావాలి అన్నా ఉంటాయి. అన్ని వేటిలో ఇవన్నీ కలెక్షన్స్ అన్నమాట. ఖచ్చితంగా ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి మన దగ్గర పట్టీలు కూడా అవైలబుల్ ఉంటుందండి. పట్టీలు వచ్చి thirty three rupees forty rupees నుంచి స్టార్టింగ్ అండి. ఇలా వేరే వేరే చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇంకా గోల్డ్ వస్తే సిల్వర్ వస్తే గోల్డ్ లో మోడల్ ఉంటది, సిల్వర్ లో కూడా వెరైటీస్ ఉన్నాయి. మెట్లు కావాలంటే మెట్లు కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటది. మెట్లు వచ్చి ఏమో six rupees, seven rupees, ten rupees ఇలా పడతాయండి జత వచ్చి. ఈ టైప్ ఇంకా క్రిస్టల్ టైప్ లో కావాలంటే క్రిస్టల్ టైప్ కూడా ఉంటది. పిల్లలకి కాలు కట్టే తాడు టైపు, పట్టీల టైపు, ఇంకా ఇవి కూడా మోడల్స్ అవైలబుల్ గా ఉంటది. ఫింగర్ రింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఫింగర్ రింగ్స్ వచ్చి ఫోర్ రూపీస్, ఫైవ్ రూపీస్ నుంచి అరవై డెబ్బై రూపాయల దాకా ఉంటది. స్టోన్ ఫ్లెక్కర్ కావాలంటే స్టోన్ ఫ్లెక్కర్ కూడా మన దగ్గర ఉంటది. చిన్న సైజ్, బిగ్ సైజ్ అన్ని అవైలబుల్ గా ఉంటది. నెక్స్ట్ వచ్చి సేఫ్టీ పిన్స్ కావాలంటే సేఫ్టీ పిన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు హెయిర్ బ్యాండ్ కావాలంటే హెయిర్ బ్యాండ్ కూడా ఉంటది. ఇంకా పిల్లలకి హెయిర్ బ్యాండ్ కావాలంటే పిల్లలకి హెయిర్ బ్యాండ్ కూడా ఉంటది.
ఓకే, ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్ లో కలెక్షన్స్ అన్నమాట. పిల్లలకి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా వాటిలో డిజైన్స్, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్, అలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ కూడా ఇంకా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. గోల్డ్ కలర్ కానీ, బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ మీద క్రిస్టల్స్, అలా బాల్స్ వచ్చినవి అన్ని కూడా ఉన్నాయి. ఓకే సార్, ఇక్కడ ఉన్న ప్లెయిన్ కలెక్షన్స్ ప్రైస్ ఎలా పడిద్దండి?
ఇక్కడ ఉన్న ఇవి ప్లేన్స్ ఉన్నాయి కదా, అది ఫోర్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. Four rupees, five rupees, six rupees ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. మన దగ్గర చైన్స్ కూడా అవైలబుల్ ఉంటది. చైన్స్ లో లాంగ్ అండ్ షార్ట్స్ రెండు అవైలబుల్ ఉంటది. ఇది థర్టీ ఇంచ్ చైన్స్ అండి. దీంట్లో ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. దీంట్లో వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. ఇవి అన్ని లాంగ్ చైన్స్ అండి. మైక్రో పాలిష్ ఐటమ్స్ అండి. దీనికి కలర్ షేడ్ అవ్వదు. ఇంకా వేరే వేరే చాలా డిజైన్స్ ఉన్నాయి. Forty rupees, fifty rupees, sixty rupees, seventy rupees ఇలా పడతాయండి. ఇవి అన్ని చైన్స్ లోనే మోడల్స్ ఉన్నాయి. మినిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ మోడల్స్ ఉంటాయండి. ఇంకా దీంట్లో నెక్స్ట్ వచ్చి షార్ట్ చైన్స్ కావాలంటే మన దగ్గర షార్ట్ చైన్స్ కూడా అవైలబుల్ ఉంటది. షార్ట్ చైన్స్ ఏమో ముప్పై రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. షార్ట్ లో కూడా టూ టైప్స్ ఉంటది. ఒకటి ఏమో ప్లేన్ ఉంటది, ఇంకొకటి ఏమో లాకెట్ the కావాలంటే లాకెట్ the కూడా ఉంటది. లాకెట్ టైప్ కూడా ఉంది, ప్లేన్ కూడా ఉన్నాయి. ఇవి అన్ని షార్ట్ చైన్స్ లో రకాలండి. వేరే వేరే డిజైన్స్ అండి. ఒక్కొక్క రేట్, ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క rate. Thirty rupees, thirty five, forty, fifty, sixty rupees దాకా ఉంటది. అన్ని మంచి క్వాలిటీ ఉంటది. చైన్ లో మన దగ్గర ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంటది. నార్మల్ కాకుండా ఫ్యాన్సీలో కూడా ఉంటది. ఇది వచ్చి సెవెన్ రూపీస్ నుంచి starting, eighty four rupees set పడింది. ఒక పీస్ వచ్చి సెవెన్ రూపీస్ పడతాయండి. దీంట్లో గోల్డ్ అండ్ సిల్వర్ రెండిట్లో కలర్స్ అండ్ మోడల్స్ అవైలబుల్ గా ఉంటది.
ఇంకా నెక్స్ట్ ఎలాంటి రోజ్ గోల్డ్ చైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. రోజ్ గోల్డ్ లో ఎలా మోనాలిజా బిట్స్ వచ్చేది ఇప్పుడు న్యూ కలెక్షన్ కలెక్షన్ అండి. ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ దీంట్లో స్టార్టింగ్ అండి. ఇవన్నీ ఈ టైప్స్ డిజైన్స్ అండ్ మోడల్స్ అండి. ఇవన్నీ దీంట్లో వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. మినిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ మోడల్ ఉంటది. ఇంకా నార్మల్ టైప్ రోజ్ గోల్డ్ కావాలంటే నార్మల్ టైప్ రోజ్ గోల్డ్ కూడా ఉంటది. ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. దీంట్లో కూడా ఇలా వేరే వేరేగా డిజైన్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయండి. చాలా మోడల్స్ అవైలబుల్ గా ఉంటది. రోజ్ గోల్డ్ చైన్స్ లో కూడా సిల్వర్ ఉంటది, రోజ్ ఉంది, అన్ని ఉన్నాయి మోడల్స్. మన దగ్గర దువెన్స్ కూడా అవైలబుల్ ఉంటది. దువెన్ లో మామూలు దువెన్, పేల్ దువెన్ అన్ని టైప్ అవైలబుల్ గా ఉంటది. ఇంకా ఈ టైప్ లో మెహందీ టాటూస్ కావాలంటే మెహందీ టాటూస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఎలాంటి డిస్కో రబ్బర్ కావాలంటే డిస్కో రబ్బర్ కూడా అవైలబుల్ ఉంటదండి. లేజర్ కావాలంటే laser, artificial nails, hair extensions, మామూలు సవరమ్స్, ఈ టైప్ లో పౌడర్ పఫ్ కావాలంటే పౌడర్ పఫ్ కూడా మోడల్స్ అవైలబుల్ ఉంటది అండి. వేణి వచ్చి సిక్స్టీ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. దీంట్లో వేరే వేరే కలర్స్ వస్తాయి. ఓన్లీ ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ కూడా మన దగ్గర అవైలబుల్స్ ఉన్నాయి. ఇవన్నీ వేనీసే, వేనీస్ లో వేరే వేరే కలర్స్ అండి. ఇంకా హల్దీ సెట్ లో కావాలంటే హల్దీ సెట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. అరవై, డెబ్బై, వంద, నూట ఇరవై, నూట యాభై ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ ఉంటది. కావాలంటే మన దగ్గర కోన్స్ కూడా, బ్రస్లెట్ కావాలంటే బ్రస్లెట్, నెక్ చైన్స్ అన్ని మన దగ్గర A to Z item available ఉంటది. ఫ్యాన్సీ స్టోర్ కి పెట్టే ఐటమ్స్, యూజ్ వచ్చే ఐటమ్స్ మన దగ్గర ఏ టు జెడ్ అవైలబుల్ గా ఉంటది. Thank you. Visit Devi Fancy Store, Vijayawada one town.